కందుకూరి వీరేశలింగం పంతులు గారి నూట డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమం ఇక్కడ పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరియు మహనీయుల జయంతి ఉత్సవాల కమిటీ బద్వేలు వారి ఆధ్వర్యంలో జరగడం చాలా ముదావహం. మరి కులాలకు మతాలకు అతీతంగా మహానుభావులు చేసినటువంటి మన సేవలను మనము కొనియాడుకుని వాళ్లకు ఘన నివాళులు అర్పించుకోవడం మన బాధ్యత, మన ధర్మము. మరి మహనీయుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు చిన్నతనంలో తన పదమూడవ ఏట ఏడు సంవత్సరాల అమ్మాయితో పెళ్లి జరిగిన తర్వాత జ్ఞాపకం వచ్చిన పెద్ద వయసు వచ్చిన తర్వాత ఈ బాల్య వివాహాలను రద్దు చేయడం కానీ, మరి వితంతువులు ఎన్నో ఇబ్బందులు, భర్తలు చనిపోయినటువంటి వితంతువులు ఎన్నో ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు గమనించి వారికి తిరిగి పునర్వివాహం చేయాలనేటువంటి సంకల్పం చేసి ఆచరణను సాధ ఆచరణను చేసినటువంటి గొప్ప మహనీయుడు. ఆ రోజుల్లోనే మరి మూఢ విశ్వాసాలు, అంధ అంధ నమ్మకాలు వీటన్నిటిని కూడా దయ్యాలున్నాయి, భూతాలున్నాయి, విగ్రహారాధనను కూడా వ్యతిరేకించినటువంటి గొప్ప సంస్కర్త వీరేశలింగం పంతులు గారు. అటువంటి మహానుభావుని ఈరోజు స్మరించుకోవడం మనందరి అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ నమస్కరిస్తూ సెలవు.
అప్పట్లో ఉన్నటువంటి ముఖ్యంగా ఒక నాలుగు సాంఘిక దురాచారాలైనటువంటి బాల్య వివాహాలు, అలాగే సతీ సహగమనము, అలాగే బహుభార్యతత్వము మరియు ఈ పునర్వివాహము, ఈ నాలుగిటి పైన ఆయన పెద్ద కృషి చేసి, ఎందుకంటే అప్పట్లో చిన్నపిల్లలకే పెళ్లి చేసేవాళ్ళు, అమ్మాయి ఏదన్నా తప్పు చేస్తుందేమో ముందే చేసి పంపించేస్తే పోద్ది అనే ఉద్దేశంతో వాళ్ళు అప్పుడు అలాంటి సమయంలో వాళ్ళు శారీరకంగా మానసికంగా ఎదిగి ఎదగకుండా చాలా కృంగిపోయేటటువంటి ఆ సందర్భంలో ఈయన అనుభవించిన వ్యక్తిగా దాన్ని వ్యతిరేకించడం, దానిపైన అనేక కావ్యాలు, కథలు, గ్రంథాలు, నాటికలు వేయడము, ప్రజలను చైతన్యపరచడం జరిగింది. అలాగే బహుభార్యతత్వం అనేది కూడా ఒక దురాచారం ఉండేది. ఒక వ్యక్తికి అనేక మంది భార్యలు ఉండేవాళ్ళు. సో అలాంటిది కూడా ఇది మంచి పద్ధతి కాదు. ఒక వ్యక్తికి ఒకే భార్య ఉండాలా, ఆ విధంగా ఉండడం వలన సంసారం అనేది కూడా బాగుంటుంది, సమాజం బాగుంటుందని అందరికి తెలియపరుస్తూ దాన్ని కూడా ఖండించి చేసినటువంటి గొప్ప వ్యక్తి. అలాగే భర్త చనిపోయినటువంటి చిన్న వయసులోనే డెబ్బై ఏళ్ళ వయసునికి ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే ఆయన పెళ్ళైన ఒక రెండు మూడేళ్లకే చనిపోయేటటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి సందర్భాలలో ఈయన అప్పట్లో తీసుకెళ్లి వాళ్ళను కూడా ఆయన కాల్చేటటువంటి దాంట్లో శిథిలేసి వాళ్ళను కూడా తగలబెట్టేసినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితిలో ఎంత విలవిల పాడే ఆడేటువంటి ఆడవాళ్ళకి ఈయన దాన్ని నిషేధించడం కూడా ఒక గొప్ప విషయం.
మజ్జిగ ప్యాకెట్లు ఉన్నాయి.
అలాగే మనం గమనించినట్లయితే ఇవి ఇవి ఇలాంటివి అనేకమైనటువంటి చదువు చెప్పడము, అనేకమైనటువంటి కార్యక్రమాలు ఆయన ప్రజలలో గ్రామ గ్రామాన తిరిగి దాన్ని ప్రోత్సహించి ఈ సాంఘిక దురాచారాలు నాలుగైనటువంటి వాటిని నిరోధించడం జరిగింది. సో ఈ సందర్భంగా మనం ఆయనను గుర్తు చేసుకోవడం ఎంతో శుభసూచకము.
మన కలియుగ ద్వైతాలికుడు అన్నారు, సంఘ సంస్కర్త అన్నారు కందుకూరి వీరేశలింగము. ఈయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అంటే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో జన్మ జన్మించినాడు. తర్వాత మరణం వచ్చేసి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మరణము. సో ఈయన కొన్ని సంఘ సంస్కర్తలు అంటే మన సంఘంలో ఉండే దురాచారాలను అన్నిటి కూడా రూపుమాపడానికి కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి చిరస్థాయిగా మన హృదయంలో నిలిచిపోయినాడు. అలాంటి గొప్ప వ్యక్తిని మనము ప్రతి సంవత్సరము కూడా స్మరించుకుంటూ ఆయన ఆశయాలను నెమరు వేసుకుంటూ వాటిని సాధించేదానికి కృషి చేయాలని ఇక్కడ బద్వేల్లో ఒక సంఘం అనేది కూడా ఏర్పాటైంది. కాబట్టి సంఘం తరపున ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ప్రజల్లో చైతన్యాన్ని కలిగిస్తూ గొప్ప వ్యక్తులను మనం స్మరించుకుంటూ ఉండాలని ఆశిస్తూ సంఘం యొక్క ప్రధాన కార్యదర్శి కానీ, సెక్రటరీలు కానీ, ప్రెసిడెంట్లు కానీ ఉంటే ఇంకా ఏమైనా నాకు తెలియని విషయాలు.